హాయ్ ఫ్రెండ్స్, డైలీ ప్రాణాయామం చేస్తారా మీరు? డైలీ ప్రాణాయామం చేయటం వల్ల మనకి శరీరంలోని మలినాలన్నీ బయటికి పోతాయండి. ఊపిరితిత్తుల పనితీరు, గుండె పనితీరు మెరుగుపడుతుంది. అలాగే మనకి గ్లాండ్స్ ఉంటాయి కదా, అంతఃస్రావి గ్రంథులు అంటారు. అంటే ఇప్పుడు థైరాయిడ్ అని, పిట్యూటరీ అని, ఇలాంటి గ్లాండ్స్ అన్నీ కూడా చక్కగా శుభ్రపడి మంచిగా అవి పనిచేస్తాయి. మనకి ఏ జబ్బులు కూడా రావండి. అలాగే ఓంకారం చెప్పడం వల్ల కూడా క్యాన్సర్లు, ఇలా పెద్ద పెద్ద వ్యాధులన్నీ కూడా నివారించబడతాయి. మన జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. అలాగే మైండ్ చురుగ్గా పనిచేస్తుంది. మనకి థర్డ్ I కూడా ఓపెన్ అవుతుంది. దీనివల్ల మన చుట్టూ ఒక ఆరా ఏర్పడుతుంది. మన చుట్టూ ఒక రక్షణ వలయంలాగా ఏర్పడుతుంది. ఆ శివయ్య ఓంకారాన్ని నేనే స్వయంగా నేనే ఓంకారాన్ని అని చెప్పారు కదా. ఓంకారం అంటే ప్రణవనాదం, అంటే ఆది నాదం అన్నమాట. ఆ శివయ్య అనుగ్రహం మన మీద పడి మన చుట్టూ ఒక ఆరా ఏర్పడి మనం ఏ మాట చెప్పినా ఎదుటివారు వింటారు. ఇలా చాలా ఉపయోగాలు ఉన్నాయి ఓంకారం వల్ల.